కొరియర్ అనేది వచ్చేస్తుంది అనమాట. Within two days or three days కల్లా కొరియర్ అనేది రీచ్ అవుతుంది. ఏం ప్రాబ్లం అయితే ఉండదు. దీనిలో ఉన్నటువంటి కలర్స్, మోడల్స్ చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ మనకి లైట్ గోధుమ కలర్ అండి. కింద పార్ట్ వచ్చేసి సైజెస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. సేమ్ ఫస్ట్ మోడల్ లానే ఉంటుందండి. సైజ్ వచ్చేసి వేరుగా ఉంటుంది. ఇరవై టు ముప్పై. ఇది కూడా సేమ్ సైజు. మూడేళ్ల పాప నుంచి ఆరేళ్ల పాప వరకు వస్తుంది. మూడేళ్ల పాప నుంచి ఆరేళ్ల పాప వరకు వస్తుంది. సో వెస్ట్రన్ మోడల్ అండి ఇది. చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దగ్గర ఉన్న వాళ్ళు షాప్కి రండి. అండ్ మోడల్స్ చాలా చాలా వచ్చాయండి దసరాకి. తొందరగా బుక్ చేసుకోండి, విజిట్ చేయండి. Next collection gown, western gown, hands. ఇది ఇది కూడా ట్వంటీ టు థర్టీ అండి. సేమ్ వైట్ ఒక వన్ ఓపెన్ చేస్తానండి. వైట్ కూడా ఆరేళ్ల పాపకి, ఐదేళ్ళు ఆరు ఐదేళ్ళు ఆరు సిక్స్ ఇయర్స్ పాపకండి. చాలా బాగుంది మోడల్ అయితే, డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది frock model, frock western western model. Next white and bay light baby pink. Prices వచ్చేసి మనకి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలండి. సో ప్రైజెస్ కూడా చాలా తక్కువ బడ్జెట్ అండి, ఎక్కువ కాస్ట్ కూడా లేదు. ఆరు వందల యాభై, సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మీకు వచ్చేస్తుంది అన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.